Akshara Sanketham తరపున అందరికీ స్వాగతం. ఈరోజు లైవ్ ఇవ్వటానికి ముఖ్య కారణం అయోధ్యలో రామ మందిరం ధర్మద్వజారోహణ ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొన్నారు, ధ్వజారోహణాన్ని నిర్వహించారు. ఇది ఒక ముఖ్యమైన రోజు, ప్ర ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న రోజు. అందుకని లైవ్ ఇవ్వాలి ఈ కార్యక్రమం ద్వారా. ఇంకో కారణం కూడా ఉంది. మన అక్షర సంకేతం ఛానల్ ఏర్పాటు చేసిన తర్వాత సబ్స్క్రైబర్లు నాలుగు వందలు చేరారు. ఇదో కారణం. ఈ రెండు, ఒకటి వ్యక్తిగతంగా అక్షర సంకేతం ఛానల్ సబ్స్క్రైబర్లు నాలుగు వందలు పెరిగినందుకు నాకు సంతోషంగా ఉన్నా, ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న రామమందిర ధ్వజ ధ్వజారోహణ కార్యక్రమం కూడా జరిగింది కాబట్టి ఈ రెండు కారణాలతో లైవ్ ఇవ్వాలి, సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు తెలపాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు లైవ్ ఇవ్వటం జరుగుతుంది. అందరికీ స్వాగతం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు మన మిత్రులకి ఒక ముగ్గురికి పంపించండి. ఆ ముగ్గురు ఇంకొక ముగ్గురికి పంపించేలాగా చెప్పండి. మన ఛానల్లో ఇంకా ఎక్కువ సమాచారం తెలుసుకుంటానికి కానీ మనకి ఈ ఛానల్ అక్షర సంకేతం ఇంకా విస్తృతంగా ప్రచారం కావటానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి లైవ్ ఇవ్వటం జరుగుతుంది. రెండు కారణాలు. ఒకటి, అయోధ్య రామ మందిర్లో ధర్మ ధ్వజారోహణ కార్యక్రమం ఒకటి. రెండు, మన అక్షర సంకేతం ఛానల్ సబ్స్క్రైబర్లు నాలుగు వందలు చేరినందుకు కానీ ఈరోజు లైవ్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఈ లైవ్లోకి వచ్చిన మిత్రులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం పలుకుతూనే మీ అందరికీ ధన్యవాదాలు కూడా చెప్తున్నాం. లైవ్లోకి వచ్చినందుకు మిత్రులందరూ ధన్యవాదాలు చెప్తూ, ఇంకా ఈ ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరన్నా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you friends. మీ అభిప్రాయాలు ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను తర్వాత అన్నా సరే మీకు లైవ్లో ఇప్పుడు సమాధానం చెప్పలేకపోయినా తర్వాత అయినా సరే మీకు లైవ్లోకి వస్తాను, సమాధానం చెప్తాను.
That's one dish. Thank you, ధన్యవాదాలు మిత్రులు కామెంట్ చేస్తున్నారు. లైవ్లోకి వచ్చినందుకు అందరికి కూడా స్వాగతం. అయోధ్యలో జరిగినటువంటి ధర్మ ధ్వజారోహణ కార్యక్రమంలో యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ దాస్ పాల్గొన్నారు. అలాగే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు, గీతా పరివార్ వ్యవస్థాపకులు స్వామి గోవిందదేవ్ మహారాజు గారు పాల్గొన్నారు. అంటే ఫోటోలు చూసి, లైవ్లో జరుగుతున్న ఫోటోలు చూసి ఎవరెవరు పాల్గొన్నారు పూర్తిగా అందరి పేర్లు తెలవకపోయినా కొంచెం గుర్తించిన వారి పేర్లు నేను చెప్తున్నాను. వాళ్ళందరూ పాల్గొన్నారు. కార్యక్రమం చాలా బాగుంది, లైవ్లో చూశాను నేను. Telugu language, you can't understand our language, తెలుగులో చెప్తున్నా సారీ. ఓకే, ధన్యవాదాలు మీరు లైవ్లోకి వచ్చినందుకు. That's one dish lakhs. Balaraja Dada, I love you too, thank you so much. మిత్రులు, సబ్స్క్రైబర్లు అందరికి కూడా స్వాగతం, ధన్యవాదాలు లైవ్లోకి వచ్చినందుకు. మీకేమన్నా అభిప్రాయాలు ఉంటే చెప్పండి. ఈ అక్షర సంకేతం ఛానల్ అందరి కోసం ఉండాలా, సమాజ ముందుకెళ్ళటానికి అందరికీ ఉపయోగపడేలాగా మంచి కార్యక్రమాలు ఈ ఛానల్లో ప్రచారం చేయటానికి మనం ఈ ఛానల్ని ఉపయోగించుకుంటున్నాం. Hello sir, how are you? Unspoken voice, thank you so much. I fine, okay, thank you. ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమం వీక్షించిన వాళ్ళందరూ కూడా ప్రధానమంత్రి కానీ నిర్వాహకులందరికీ, అయోధ్య రామ మందిర నిర్వహణ కమిటీకి అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ రకరకాల కామెంట్లు వస్తూ ఉన్నాయి. కామెడీ మిత్రులందరూ కూడా నేను చూస్తూ ఉన్నాను. ఈ కామెంట్లు చూసి సరే ఈ సందర్భానికి అయినా సరే మనం లైవ్ ఇవ్వాలి, ఎలాగో అక్షర సంకేతం ఛానల్ కూడా నాలుగు వందలు అయింది కాబట్టి అన్న ముఖ్య ఉద్దేశంతో మనం లైవ్ ఇస్తాం జరుగుతుంది. ఒక మంచి కార్యక్రమం ఒకటి జరిగింది. ఆ మంచికి ఉపయోగించుకుంటానికి అక్ష అక్షర సంకేతం ఛానల్ని ఉపయోగిద్దాము, ఒక మంచి కార్యక్రమానికి లైవ్ ఇద్దాము. దీని నుంచి మన మిత్రుల నుంచి, సబ్స్క్రైబర్ల నుంచి ఆలోచనలు తీసుకొని ఇంకా ముందుకెళ్ళటానికి ఉపయోగించుకుంటా ఉన్న ఉద్దేశంతోనే మనం లేవటం జరుగుతుంది. Is very useful for us for quick view about news. Keep thank you posting, thank you for sharing, thank you very much. Unspoken voice, thank you so much.
ఇంకా మీ అభిప్రాయాలు చెప్పొచ్చు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, మన మిత్రులకు చెప్పండి, ఫ్రెండ్స్కి పంపించండి, బంధువులకు పంపించండి. లైక్, షేర్, మీ అభిప్రాయాలు కామెంట్ చేయమని చెప్పండి. ఒకరు ముగ్గురికి పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. జనాల్లోకి విస్తృతంగా అక్షర సంకేతం ఛానల్స్ వెళ్తే వ్యూస్ పెరగటానికి, అభిప్రాయాలు తెలుసుకుంటానికి, సమాజ ఉద్ధరణకి ఈ అక్షర సంకేతం ఛానల్ ఉపయోగపడుద్దన్న ముఖ్య ఉద్దేశం. దాన్ని మన మిత్రులకి చెప్పండి, బంధువులకి చెప్పండి. Thank you so much. Calls ఇప్పుడు ఎవరు చేయొద్దు, కాల్స్ చేయమాకండి. లైవ్ అయిపోయిన తర్వాత కాల్స్ చేద్దరు. Thank you so much calls చేస్తున్నందుకు. ఈ ధర్మధ్వజారోహణ కార్యక్రమం, ఈ మహా ఉత్సవం మనందరికీ సన్మార్గంలో నడవటానికి, అంటే శ్రీరామచంద్రుడు ఎంత ధర్మ మార్గాన నడిచాడో ఆ రామ మందిరం ఆధారంగానే ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవులందరూ కూడా ధర్మ మార్గంలో నడవటానికి దిక్సూచిగా ఈ మహా ఉత్సవాన్ని రామ మందిరంలో కార్యక్రమాన్ని చేపట్టారు. అది ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా జనాల్లోకి వెళ్ళటానికి వెళ్ళింది, జనాల్లోకి వెళ్తుంది. ఇప్పుడే బాగా ప్రచారం కూడా జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా దేశ దేశంలో ఉన్నట్టు ప్రజలందరూ అది ఎదురు చూస్తున్నారు. ఇదంతా కూడా మనందరికీ ఆదర్శంగా ఉంటుంది. సన్మార్గంలో నడవటానికి ధర్మ ధ్వజారోహణ కార్యక్రమాన్ని చేపట్టిన నరేంద్ర మోడీ గారికి, రామ మందిర నిర్వాహకులందరికీ కూడా మన భారతదేశంలో ఉన్న ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం అక్షర సంకేతం తరపున. ఇంకా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఇప్పటి వరకు లైవ్లో వచ్చిన మిత్రులందరికీ కూడా మరొకసారి స్వాగతం, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఒక మంచి కార్యక్రమం ద్వారా లైవ్ వల్ల ఉద్దేశాన్ని నా ఆలోచన తగ్గట్టు ఏం ప్రచారం లేకుండా ఇప్పుడు లైవ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లైవ్లోకి వచ్చిన మిత్రులందరూ కూడా అక్షర సంకేతం తరపున మీ అందరికీ కూడా స్వాగతం, ధన్యవాదాలు.
ఇలాంటి కార్యక్రమంలో మంచి కార్యక్రమాల ద్వారా లైవ్ ఇవ్వటానికి కానీ విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళటానికి ఈ అక్షర సంకేతం ఛానల్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాలు ఏమున్నా సరే, మంచి చెడు ఏదైనా సరే పర్వాలేదు, కామెంట్లో పెట్టండి. దానికి నేను తిరిగి మీకు సమాధానం చెప్తాను. అభ్యంతరాలు ఏముండవు. Favourite type of transportation, add question and answer stickers. Okay, right. ఇంకా thank you so much. ఒక మంచి కార్యక్రమం ద్వారా లైవ్లోకి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. మీ అభిప్రాయాలు రాసుకుందామని నేను పెన్ను పుస్తకంతో ఉన్నాను. కామెంట్ సలహాలు చెప్పండి, కామెంట్ రూపేణా మీ సలహాలు ఇవ్వండి, నేను తీసుకుంటాను, మీకు మళ్ళీ రిప్లై ఇస్తాను. ఈ ఛానల్ ఎలా ఉంది అనేది కూడా అభిప్రాయాలు చెప్పొచ్చు. ఇంకా ఏ అంశాల మీద లైవ్ పెట్టొచ్చు, ఏ అంశాలని మనం ప్రచారం చేయొచ్చు అనేది కూడా మాకు సలహాలు ఇవ్వండి. Thank you so much అందరికీ. ఇప్పటి వరకు అక్షర సంకేతానికి సపోర్ట్ చేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. లైక్ షేర్ చేసి కామెంట్ పెట్టిన అందరూ కూడా ధన్యవాదాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే అక్షర సంకేతాన్ని విస్తృతపరచటానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేసి మీ అభిప్రాయం చెప్పండి. Thank you so much. అయోధ్యలో రామ మందిర నిర్మాణంపై ధర్మ ధ్వజారోహణ కార్యక్రమానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మన లైవ్ని కొనసాగిద్దాం. ఇంకొక ఐదు నిమిషాలు చూద్దాం. అభిప్రాయాలు ఇంకా చెప్పేవాళ్ళు ఉంటే మనం సమాధానం చెప్దాం. కంటిన్యూ చేయండి, చేద్దాం. మీరు ఏమన్నా మాట్లాడుతూ ఉంటే నేను కంటిన్యూ చేస్తాను.
ఏమన్నా అభిప్రాయాలు ఉంటే చెప్పండి. Message Rabi Vinayaka, thank you so much. Rabi Vinayaka three hundred four, thank you. Said hi. Unspoken voice, hi, thank you so much. Okay మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు చూసిన అక్షర సంకేతం వీక్షకులందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ లైవ్ని ముగిస్తున్నాను. అందరికీ నమస్తే.